నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Hari Hari
Shri రఘునందనుండా
వారి శరణంటూ శరణ ఎత్తు కండరాజా మల్లో కండరాజా చేకొలి రక్షించవయ్యా పాండురాజా.
కండరాజా మల్లో కండరాజా మమ్ము సేగడ రక్షించవయ్యా పావురాజా.
వారి శరణంటూ శరణ ఎత్తు కండరాజా మల్లో కండరాజా చేకొలి రక్షించవయ్యా పాండురాజా.
శరణంటు శరణు కండరాజా మల్లో కండరాజా సేగడ రక్షించవయ్యా పావురాజా.
ఓరి అందమైన యములవాడ పురమందు మేలుకున్నా,
అందమైన యములవాడాపురమందు మేలుకున్నా,
ఈ అందమైన యములవాడ పురమందు మేలుకున్నా,
అందమైన యములవాడాపురమందు మేలుకున్నా,
ఈ అందమైన యములవాడ
పురమందు మేలుకున్నా ఇవిడి గుల్లల్ల దోరో ఇవిడి ఉన్నావు స్వామి, సందు గుల్లల్ల దోరో దాగి ఉన్నావు స్వామి.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా మమ్ము సేగడ రక్షించవయ్యా పావురాజా.
ఓరి శరణంటు శరణ ఎత్తో కండరాజా వల్లో కండరాజా చేకొని రక్షించవయ్యా పాండురాజా.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా మమ్ము సేగడ రక్షించవయ్యా పావురాజా.
ఈ అందమైన
కుమరవెల్లి పురమందు మేలుకున్నా,
అందమైన కోరవల్లే పురమందు మేలుకున్నా,
ఈ అందమైన
కుమరవెల్లి పురమందు మేలుకున్నా,
అరే అందమైన కోరవల్లే పురమందు మేలుకున్నా, మేలుకున్నా ద్వారా ఉన్నావు స్వామి ద్వారా.
అందమైన కుమరవెల్లి పురమందు మేలుకున్నా ఇవిడి గుల్లల్ల దోరో ఇవిడి ఉన్నావు స్వామి, సందు గుల్లల్ల దోరో దాగి ఉన్నావు స్వామి.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా మమ్ము సేగడ రక్షించవయ్యా పావురాజా.
ఓరి శరణంటు శరణ ఎత్తో కండరాజా వల్లో కండరాజా
చేకొలి రక్షించవయ్యా పాండురాజా.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా మమ్ము సేగడ రక్షించవయ్యా పావురాజా.
ఈ అందమైన కొండగట్టు పరమందు మేలుకున్నా,
అందమైన కొండగట్టు పురమందు మేలుకున్నా,
అందమైన కొండగట్టు పురమందు మేలుకున్నా,
అందమైన కొండగట్టు పురమందు మేలుకున్నా, గట్టు మేలుకున్నా రల్ల ద్వారా ఉన్నావు స్వామి
ఈ అందమైన కొండగట్టు పరమందు మేలుకున్నా, ఇవిడి గుల్లల్ల దూరం ఇవిడి ఉన్నావు స్వామి,
సందు
లల్ల ద్వారా.
గుల్లల్ల దూరం దాయి ఉన్నావు స్వామి.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా మమ్ము సేగర రక్షించవయ్యా పావురాజా.
శరణంటు శరణ ఎత్తు కంఠరాజా వల్లో కంఠరాజా చేకొని రక్షించవయ్యా పాండురాజా.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా సేగర రక్షించవయ్యా పావురాజా.
శరణంటు శరణ ఎత్తు కండరాజా వల్లో కండరాజా చేకొని రక్షించవయ్యా పాండురాజా.
శరణంటు శరణు కనరాజా మల్లో కనరాజా సేగర రక్షించవయ్యా పావురాజా.
హరి హరి
శ్రీ రఘునందనుండా.
రామ
అయ్యా, పెద్దలకు ఒక నమస్కారం, పిల్లలకు డబల్ నమస్కారం. ఎందుకంటే పెద్దలు ఏ కథ చెప్పినా వింటారు, పిల్లగాళ్ళు కసంత లొల్లి పెడతారు కాబట్టి వాళ్ళకొక్క దండం ఎక్కువ, పెద్దలకు ఒక్క దండం తక్కువ. అయ్యా, ఎందుకంటే రామాని ఎవరైతే వింటారో రామనే శబ్దం విన్న తాతలకు, తండ్రులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నిండు నూరేళ్ల ముత్తైతులు నిలవాలి, లక్కలేని బంగారం తక్కడి కలగాలి, పాప పుణ్యాలు ఉంట పటా పంచలు కావాలి. చివరే రామరసము తాగరా రామరసం అన్నాడు. ఎవరు?
ఎవరు?
త్యాగరాజు. ఏం తాగమన్నాడు?
ఏమిటో?
తాగు అన్నప్పుడు బీర, బ్రెండ, విసుక, గుడుంబ, తెల్లగల్ల, నల్లగల్ల అని ఆలోచన చేయచ్చు. కానీ బీరు బ్రండి ఏది కాదన్నాడట.
ఏమిటో?
రామనామాన్ని తాగుమన్నాడట, రామనామాన్ని వినుమన్నాడట. మరి రామాని శబ్దం ఎక్కడనైతే వినత్తదో, ఎక్కడనైతే యాదిగి చేస్తామో, ఆంజనేయునంతటి వాడు కాళ్లకు ఉక్కు శంకర్లు వేసుకొని ఆ శబ్దం వినేటందుకు అక్కడ లీలమై కూర్చుంటాడట. అందుకే ఆంజనేయుడు ప్రజలనే తిరుగుతున్నాడు. అయ్యో మరి ఎందుకంటే ఆంజనేయుని ఒకసారి యాదికి చేసి మరి ఆ సుందరగిరి మహారాజు కథ మొదలు పెడదాము, సుగుణావతి కథ మొదలు పెడదాము, అరుణ్జ్యోతి కథ మొదలు పెడదాము. అయ్యో మరి భగవంతునికి జై అన్నప్పుడు ఆ అందరూ జై కొట్టుండి. మరి కొండగట్టని వల్లకే, మరి కొండగట్టని వల్లకే కొడుకా తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న,
రామంజన్న నీ గుళ్ళ పూజలు రామంజన్న,
గుండముల తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న,
నీ గుళ్ళ పూజలు రామంజన్న,
గుండముల తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న,
యా మఠంలో దానాలు రామంజన్న, మండపల పూజలు రామంజన్న,
మడుగుల తానాలు రా రామంజన్న, మండపన పూజలు రా రామంజన్న,
యా మడుగుల దానాలు రామంజన్న, మండపల పూజలు రామంజన్న,
గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న.
యా గుండెల దానాలు రామంజన్న, నీ గుళ్ళ పూజలు రామంజన్న,
కొండల్లో ఏమున్నవి రామంజన్న, కొండ దిగి రామయ్యా రామంజన్న,
యా కొండల్లో ఏమున్నాయో రామంజన్న, కొండ దిగి రామయ్యో రామంజన్న,
కొండల్లో ఏమున్నవి రామంజన్న, కొండ దిగి రామయ్యా రామంజన్న,
యా కొండల్లో ఏమున్నాయో రామంజన్న, కొండ దిగి రామయ్యో రామంజన్న,
గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న,
యా గుండెల దానాలు రామంజన్న, నీ గుళ్ళ పూజలు రామంజన్న,
ఊరూరు నీ గుళ్ళు రా రామంజన్న, ఉత్తమైన దేవుడవు రా రామంజన్న,
ఊరూరు నీ గుళ్ళు రామంజన్న, అందమైన దేవుడవు రామంజన్న,
వాళ్ళకు మనవానివి రామంజన్న, అందమైన దేవుడవు రా రామంజన్న,
యా ఆయేగు మనవాడి రామంజన్న, అందమైన దేవుడవు రామంజన్న,
గుండముల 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 తానాలు రా రామంజన్న, నీ గుళ్ళ పూజలు రా రామంజన్న.
యా గుండెల దానాలు రామంజన్న, నీ గుళ్ళ పూజలు రామంజన్న.
మరి కొండగట్టని వల్లకే అయ్యో కథ ప్రారంభం. హరి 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 అతి బ్రహ్మాండమా లోక చంచాలి మద్దులు మరల్లు మానేటి గడ్డ మరవన్న తల్లి విధి చెప్పినానా వీర హనుమన్లు బుద్ధి చెప్పినోడ భువనాంచారి అమ్మవారు పార్వతి నీకు పదివేల దండమే. స్వామి యాదవి దండమా భూదేవి దండమా,
దండామా దండామా భూదే దండామా
యాదవి దండమా భూదేవి దండమా,
దండామా భూదే దండామా
ఓరి లోకాల శంకరానికి దండమా,
శంకరాని దండామా
ఓరి దండము నారాయణ
దండం నారాయణ పరమందేవా
ఓరి మొగడు తలామా
మొగడు
ఓరి గజ్జలు కట్టి నా గణపతి దండమా,
మా గురువు దండామా
ఓరి గజ్జలు కట్టి నా గణపతి దండమా,
కట్టిన గణపతికి దండామా,
గజ్జలు కట్టిన మా గురువు దండామా
ఓరి తల్లికి దండమా తండ్రికి దండమా,
తండ్రికి దండామా,
మా తల్లికి దండామా తండ్రికి దండామా
విద్యలు చెప్పిన మిద్దరాములు దండమా,
రాములకు దండామా,
విద్యలే పీన మీద రాములకు దండామా
ఓరి ఎవ్వలాల ఎక్కాల
ఎక్కాల
రామ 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 రామ
ఆలకించదాతారా నేను చెప్పబోయే కథలోనా
పోయే
రామ రామ
ఓరి
ఎన్ని తప్పులున్నా కానీ
రామ రామ రామ
నేను మన్నించి బ్రహ్మయ్యా,
మన్నించి
రామ రామ నారయ్య రామ రామ నారయ్య రామ రామ రాజా రామ రామ కట్టాలేదో రామ రామ దునకాలేదో రామ రామ రాజా రామ రామ రాజా రామ రామ
ఇక మీరు తల్లులున్నారవ్వా, మీరు తండ్రులున్నారయ్యా, నేను గొల్లవన్నీ కాదు కాలు గజ్జ కట్టాలేదు, కళ్ళ మందు దునకాలేదు, ఏమి నెరవేరలేదు రాజా, నేను ఎడ్డివన్నీ ఉన్నాడు రాజా రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
ఓరి రాఘవ మేలు రామ రామ రామ.
రామ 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 రామ.
రాఘవ మేలు రామ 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 రామ.
చలి ఎవరు పట్నమే వాళ్ళు వేలుతున్నారు, బ్రహ్మదేవుడు ఎలరి
ఎవరేల పట్టమే వారు వేలుతున్నారు బ్రహ్మదేవుడేది
ఎవడేలరా ఉన్నది,
సత్యలోకం ఉన్నది, శంకరుడు
సత్యలోకం ఉన్నది
శంకరుడు ఏలరా
ఎలది భువనందుల కోటరా,
శంకరుడు ఏలది నందుల
కోటరా
ఇక
కోటరా
పార్వతమ్మ ఏలది
పార్వతి ఎలది ఊరి పంచనాగిరుడు
పార్వమ్మ ఏలది పంచనాగిరుడా
పంచనాగిరుడు
ఆ రముడా రమణ రామ రామ రామ
రామ రామ రామ.
అయ్యా రమణ రమణ రామ రామ రామ
నా ఎండికొండ
బయటికొండ ఓ దేవుడు,
ఎండికొండ బయటికొండ ఓ దేవుడు
నా ఏలవాడ
ఎవడ శంకరుడా ఓ దేవుడా,
ఏలవాడ శంకరుడా ఓ దేవుడు
ఇక మండనాల వేదమయ్యా,
వేదమయ్యా ఓ దేవుడా,
మండలాల వేదమయ్యా ఓ దేవుడా
ఇక మాదేవ
అదేవ శంకరుడా ఓ దేవుడా,
మాదేవ శంకరుడా ఓ దేవుడా
నీకు పదివేల
వేల వందనాలు ఓ దేవుడా,
పదివేల వందనాలు ఓ దేవుడా
నా వేడిక
మక్కుల తల్లి ఓ దేవత,
నా ఏడుకమ్మ కూల తల్లి ఓ దేవత
నా వేములవాడ
బద్ది పోసు ఓ దేవత,
నా వేములవాడ మధ్య పోసు ఓ దేవత
నీకు పదివేల
పదివేల వందనాలే ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత
తల్లి ఊరుగా
ఊరవసు ఓ దేవత,
ఊరుగా చెవురావోసు ఓ దేవత
నీకు పదివేల
పదివేల వందనాలే ఓ దేవత,
పదివేల వందనాలే ఓ దేవత
అయ్యో ఊళ్ళున్న పెద్దలారా
పెద్దలారా ఓ నాయనా,
అయ్యా ఊళ్ళో పెద్దలారా ఓ నాయనా
నీకు పదివేల వందలు.
వేల వందనాలు ఓ నాయనా.
అయ్యా పదివేల వందనాలు ఓ నాయనా.
అయ్యో ఎందుకంటే లోకాల శంకరుడు హిమాలయ పర్వతాలలో ఉన్నాడు.
పార్వతీదేవి పంచాది గిరులలో ఉన్నది. శివుని భక్తులు దేశము లోపల అనేకులు ఎంతో మంది ఉన్నారు. ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
మళ్ళీ ఎండు కొండరా పైడి కొండరా
రామ రామ
కొండరా పౌడి కొండ రామ రామ
ఓరి ఎలవాడు
శంకరుడు రామ రామ
ఎలవడురా శంకరుడు రామ రామ
లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మాంబరధరుడు గజ చులాంబరధరుడు ఓరి దండివాడు రా శంకరుడు రామ రామ
శంకరుడు రామ రామ
శంకరుని ఆ భారీ అట రామ రామ
భార్య రామ రామ
ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ
అమ్మవారుడ పార్వతి రామ రామ.
పార్వతి దేవి పంచకళ్యాణి లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. పార్వతి దేవి పంచాది గిరులల్లో ఉన్నది. శంకరుడు హిమాలయాలలో ఉన్నాడు. భగవంతుని భక్తులు ఎక్కడున్నారు? అయ్యో అసలు ఏలకు మహారాజా రాజకుమారాజా
మహారాజా రాజ మహారాజా
ఏలకు మహారాజా రాజకుమారాజా గవ్వలాల ఎక్కాల ఆలకించదాతాల చెప్పవయ కథాలోన అన్ని తప్పులున్నా గాని అన్నించి బావారయ్యా, నీకు తల్లులున్నారయ్యా, మాకు తండ్రులున్నారయ్యా.
మహారాజా రాజ మహారాజా రాజ రామ రామ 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 రాజ రామ రామ
రాఘవో రామ
రామ రామ రామ రామ
అయ్యా రామ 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 సీతాదేవుడా రామ రామ రామ.
రామ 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 సీతా దేవుడా రామ రామ రామ.
అగో లోకాల శంకరుడు హిమాలయాలలో ఉన్నటువంటి యొక్క పార్వతీదేవి పంచాది గిరులలో ఉన్నది. మరి భగవంతుని భక్తులు అనేకులు భూలోకము లోపల ఎంతో మంది ఉన్నారు. ఎక్కడున్నారు?
ఏ
ఏలకు మహారాజా రాజకుమారాజా
మహారాజా రాజ మహారాజా
ఎవ్వలాల ఎక్కాల సుందరగిరి పట్నం ఏలనా రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు.
రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ
సుందరగిరి మహారాజురా దేవుడా రామ రామ రామ.
సుందరగిరి మహారాజు రా దేవుడా రాజ రామ రామ.
సుందరగిరి మహారాజు నాలుగు దేశాలు నవగండ భూములు వెల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తక్కల్ల కొద్ది ఎండున్నది మడవల కొద్ది బంగారం ఉన్నది. చిన్న గుట్టల్లో చిన్నావుల మంద పెద్ద గుట్టల్లో పెయ్యలాది మంద కోడి బోడల కోడల మంద లేత మామిడి తొట్ల లేగల మంది ఉన్నది. ఎక్కి చూడయండి మేడలు దిగి చూడ జాజి మేడలు దూదమాడ తందుకు జాజి మేడలు ఉన్నాయి, లక్క మేడలు ఉన్నాయి, లాలి మేడలు ఉన్నాయి.
రారాజుకు బతుకు బంగారం బాగా ఉన్నది. రాజుల కచేరి కాడికి వెళ్ళిపోతానని ఎప్పుడు చేసుకున్న భార్యతోని ఒక్క మాట చెప్పిండో, చేసుకున్న భార్య భర్త దగ్గరికి వచ్చి రెండు చేతుల దండం పెట్టి ఏమన్నది, అయ్యో రాజుల కచేరి కాడికి రాజు వస్తున్నాడంటే పట్నం లోపల ప్రజలు అటువంటి యొక్క తండ్రి దగ్గరికి పిల్లగన్లు ఎట్లా ఉరికత్తరో రాజు దగ్గరికి కూడా ప్రజలుగా ప్రకారంగా ఉరికత్తరు. మరి ఆ చిన్నోనికి దానం చెయ్యి, రానోనికి దానం చెయ్యి, పొట్ట చూసి భజనాలు పెట్టు, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం చెయ్యి, పసి పిల్లలు ఉంటే పాడి బర్ల దానం చెయ్యి అన్నది. మరి రాజుకు ప్రజలు ఒక్క కన్న బిడ్డలు వడవంటి యొక్క ఇంటి లోపల గడవంటి యొక్క తండ్రికేమో కడుపులో పుట్టిన బిడ్డలు బిడ్డలు అని గడవంటి యొక్క నాలుగు మంచి మాటలు చెప్పింది. మరి గడవంటి యొక్క చేసుకున్న భార్యకు మాట చెప్పి, అయ్యో క్షేత్రం మెరిగి విత్తనం పెట్టాలి, పాత్ర మెరిగి దానం చేయాలరా అన్నారు. క్షేత్రం అంటే ఏంటిది అని అడిగిండట భార్యను. క్షేత్రం అంటే భూదేవరా, పాత్రం అంటే నటువంటి యొక్క చేతిలో పట్టుకున్న దోషుడి. మరి ఆ పాత్ర మెరిగి విత్తనం పెట్టు, క్షేత్రం మెరిగి ఆ దానం చెయ్యు అన్నారు. క్షేత్రం అంటే నటువంటి యొక్క భూమి మీద విత్తనం పెట్టినప్పుడు ఒక్క పంట వండగలుగుతుంది. మరి ఆ గుడ్డోనికి దానం చెయ్యి, గూనోనికి దానం చెయ్యి, ఏమి లేనోనికి దానం చేసేది ఉంటే ఆనందంగా ఆదుకుంచుకుంటాడు. ఉన్నోనికి దానం చేసేది ఉంటే ఇప్పుడే మర్చిపోతాడు. లేనోడు అరిచేతిలో పెట్టేది ఉంటే అరవై సంవత్సరాలు యాదికి చేసుకుంటాడు అని ఆ చేసుకున్న భార్య భర్తతోని నాలుగు మాటలు చెప్పి బంకుల గుర్రాన్ని బయటికి తెమ్మన్నది. గుర్రానికి వడవంటి యొక్క గుర్రాన్ని ఆ తయారు అయ్యమన్నది. మరి ఆ రారాజు చెప్పిన ప్రకారంగా ఏడుగురు బట్టోళ్ళు బంకుల గుర్రాన్ని బయటికి తీసిండ్రు. గుర్రానికి నల్ల మందు పెట్టిండ్రు, నా పిల్ల పెట్టిండ్రు, ఊట నీళ్లు పెట్టిండ్రు, ఉక్కు శనగలు పెట్టిండ్రు. ఉమ్మంటే గుర్రం అవుతుంది అంటే గుర్రం ఆటాడుతున్నది. ఆ రారాజు వడవంటి యొక్క గుర్రం కాడికి రాగానే చేసుకున్న భార్య దగ్గరికి వచ్చింది. చెమ్ముతోని ఉతకాలు చేతులని వల్లి పట్టుకొని పాదాలు కడుక్కొని పైదల్లుకున్నది. ఆరతిని వల్లి ఇచ్చింది, బంగారు కిరీటం పెట్టింది, బంగారు వటవంటి యొక్క ఆభరణాలు ధరించింది. రాజును గుర్రం మీద కూర్చుండబెట్టింది. భార్య లోగిళ్ళలోకి పోయింది. రారాజు కచేరి కాడికి ప్రయాణం చేస్తున్నాడు. ఎట్లా ప్రయాణం చేస్తున్నాడు రారాజు నేడో, ఎట్లా ప్రయాణం చేస్తున్నాడు?
ఎట్లా
అయ్యా దేవదేవో దినారక్షకుడా నన్ను బ్రవవేరా
కూడా సుగుణాలమా.
దేవదేవోరి నారచకుడ మమ్ము బ్రహ్మవేరావలాసునలవా.
దేవాదేవో దినారక్ష కూడా నన్ను ప్రభవేరా సుగుణరామా.
ఓరి అదందు నుండి నాది రాజునయ్యా.
ఆహా అరే అరే దేవాదేవో దినారక్ష కూడా నన్ను ప్రభవేరా సుగుణరామా.
ఓరి అయ్యయ్య దేవుడా రామ, దయగల్ల దేవుడా రామ,
అయ్యయ్య దేవుడా రామ దయగల్ల దేవుడా రామ.
ఓరి రాజుల దటరా రామ, కచ్చీరు బెటికో రామ,
రాజుల రాజురా రామ కచ్చీరు వేడికి రామ.
ఓరి కచ్చీరు బెటికి రామ, రారాజు వచ్చనా రామ,
కచ్చీరు వేడికి రామ రారాజు వచ్చనా రామ.
రాజు ఎండి ఎముంటలు రాజు చేతుల్లో పట్టనా రాజు,
ఎండి మంటలు రామ చేతుల పట్టనా రామ.
రాజు ఎలుమల కంటనా రాజు దానము చెత్తడో రాజు,
ఎలమాల కట్టనా రామ దానము ఎత్తదో రామ.
ఓరి వైద్య మంటలు రాజు చేతుల్లో పట్టనా రాజు,
భైరీయ మంటలు రాజు చేతుల్లో పట్టనా రామ.
రాజు పాదాల కంటనా రాజు చేతుల్లో పెట్టనా రాజు,
రాజల్ల గడ్డలో రామ చేతుల్లో పెట్టనా రామ.
ఎండు ముంట బట్టి ఎలమలకు దానం అంటాడు, రాజు ముంట బట్టి రాజులకు దానం అంటాడు, బంగారు ముంటలు బట్టి బ్రాహ్మణులకు దానం అంటున్నాడు. కొత్త చూసి భజనాలు పెడతాడు, వాళ్ళు చూసి వస్త్రాలు విత్తున్నాడు, బస్తి బాలలు ఉంటే పాడి బర్ల దానం చేస్తున్నాడు. లగ్గము కాని బ్రాహ్మణులకు లగ్గాలు చేస్తున్నాడు, అడుగులు కలవని బ్రాహ్మణులకు అడుగులు కలుపుతున్నాడు. రారాజు లోగిళ్ళల్లో ఉన్నటువంటి కచేరి కాడున్నాడు. చేసుకున్న భార్య లోగిళ్ళల్లున్నది. మరి ఇల్లు చూడు, ఇల్లాలిని చూడు, ఇల్లాలకు దగ్గ పిల్లగల్ల చూడు అంటారు. ఇల్లు మంచిదైతే ఇల్లాలు మంచిది రా అన్నారు. ఇల్లాలు మంచిదైతే ఇల్లాలకు దగ్గ పిల్లలు మంచోళ్ళు రా అంటారు. మరి ఇల్లాలు కొద్దిగా గయ్యాడి గంపాయి మరి పట్టుకొని ఆ పంపు కాడికి పోయిందనుకో కసికుక్క అంటే మసికుక్క అంటారు. అందుకే ఇల్లు చూడు, ఇల్లాలను చూడు, ఇల్లాలకు దగ్గ పిల్లగల్ల చూడు అంటారు. అందుకే ఇల్లాలు మంచిది ఉంటే నలుగురు అమ్మలక్కలత్తరు పక్క పండు కూసుండరు, కూసుండి నాలుగు మాటలు మాట్లాడగలుగుతారు. అందుకే ఇంటి లోపలున్న ఇల్లాలు ఎంత మంచిది. కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శైనేషు రంభ రూపేశ లక్ష్మి శమయ దరిత్రి అంటారు. ఆడదానికి వడవంటి యొక్క ఐదు నియమాలు, ఐదు వడవంటి బిరుదులు వచ్చినాయి. మరి ఆడదంటే సామాన్యమైంది కాదు. గోమాత, భూమాత, స్త్రీమాత. గోమాతతోని పోలిసిండ్రు, స్త్రీమాతతోని పోలిసిండ్రు, భూమాతతోని కూడా పోలిసిండ్రు. అంటే దీని అర్థం ఏంటంటే మరి ఆడదంటే భూలోకము లోపల సృష్టికర్త, మరి ఆడదంటే శూన్యమైంది కాదు. అయితే మామూలుగా తెలియని లేక ఆడదాని మాట అరిగడ్డిమంటే ఆడదేంద్రా అనుకుంటారు. కానీ అంతలకడిది కాదు ఆడది. ఆడి తెలుసుకుంటే ఏ పనైనా చేయగలుగుతుంది. నిమిషం లోపల ప్రాణం తిస్తుంది, నిమిషం లోపల ప్రాణం పోయగలుగుతుంది. ఈ రోజులలో ఎంత బాధపడుతున్నది చేసుకున్న భార్యో. సుందరగిరి పట్నం ఏరేటి సుందరగిరి మహారాజు మహారాజు భార్య సుగుణావతి. సుగుణవతి చూసిన లోగిళ్ళల్లో ఎవరితో వంటి వచ్చిన పేరు పేరున పిలుచుకుంటున్నది. ఓ ఎల్లక్కరాయ మల్లక్కరాయ పౌరక్కరాయ లచ్చవరాయ బుచ్చవరాయ అనుకుంటా ఇంటి ముంగడ గుర్చుండబెట్టి అరిటాకు విస్తార్లు వేసి ఆకుల్లో అన్నం పెట్టి, అమ్మా అన్నం తింటారా, మంచిళ్ళు తాగుతారా, మీకు సల్లవేరు కావన్నా పచ్చి మంచిళ్ళు కావన్నా అని ఒక్కొక్క మాట అడుగుతున్నదట. మరి అమ్మ లెక్కలు తినుకుంటే ఏమంటున్నారు? ఓ తల్లి, అన్నం పెడుతున్నావు కానీ నీకు పిల్లలు ఎంతమంది, నీకు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని ఒక్క మాట పలికిందట. అన్న ఓల సుగుణవతి ఏమంటున్నది? నా భూములు అడిగినరా, జాగ అడిగినరా, ఎండ అడిగినరా, బంగారం అడిగినరా? ఏం అడగలేదు. కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అడిగే వరకు ఆడి బాలంగడ వంటి యొక్క సుగుణవతికి
కన్న తల్లి సుకులవతికి జాలి గుండె జల్లవన్నది, గుండెలకు బెల్లవన్న. ఏనాటికైనా గాని వచ్చిన ప్రజలు ఏనాటి కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడిగేవారకు నా గర్భవాసమందు కొడుకులు లేకబాయ బిడ్డలు లేకబాయనమ్మా. అయ్యో కన్న తల్లి చూడరమ్మా ఓ దేవుడా,
కన్న తల్లి చూడరమ్మా ఓ దేవుడా,
అయ్యో కన్న తల్లి చూడరమ్మా ఓ దేవుడా,
అయ్య కన్న తల్లి చూడరమ్మా ఓ దేవుడా,
అయ్యో గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
అయ్య గుండెలకు బెల్లవాడే ఓ దేవుడా,
అయ్యో కార్యాలు బల్లవాడే నారాయణ,
అయ్య కార్యాలు పల్లవాడే నారాయణ,
అయ్యో వాళ్ళన్న మాటలకు ఓ దేవుడా,
అయ్యో వాళ్ళ మాటలకు ఓ దేవుడా,
అయ్యో ధరణి మీద వరిగినాది ఆ తల్లిరా,
అయ్య ధరణి మీద వరిగినాది ఇక తల్లిరా,
అయ్యో ధరణి మీద వరిగినాది ఆ తల్లిరా, నాకు కొడుకులు లేకపాయే ఓ దేవుడా,
అయ్య ధరణి మీద వరిగినాది ఇక తల్లిరా, నాకు కొడుకులు లేకపోయే ఓ దేవుడా,
అయ్యో బిడ్డలు లేకపాయే ఓ దేవుడా,
నాకు బిడ్డలు లేకపోయే ఓ దేవుడా,
అమ్మలాలా అమ్మలాలో
ఏమిటమ్మా అమ్మలారా అమ్మలారా,
ఎంతమంది కొడుకులు?
ఏమిటమ్మా అమ్మలాలా అమ్మలాలా, నేను ఏమంటే చెప్పవాలే నా తల్లిరా.
అయ్యా ఏమిటమ్మా అమ్మలారా అమ్మలారా, అయ్యో ఏమంటారప్ప వాలేలా తల్లిరా,
ఓ తల్లి రాజ్యం లోపల రాజ్యాల రాజులం మేమున్నాము, దేశాల చక్రవర్తులం మేమున్నాము. గాని అమ్మని పిలిచడానికి ఆడివిల్ల లేకపాయ, పాపని పిలిచడానికి మగ మగ బాలు లేకపాయ. ఎండి ఉండి ఎందుకు, బంగారం ఉండి ఎందుకు, ధనం ఉండి ఎందుకు, ధాన్యం ఉండి ఎందుకు? ఏ తల్లైనా గాని కొడుకుల గనాలి కోరికలు తీరాలి, బిడ్డల గనాలి భ్రమలు తీరాలంటారు.
నేను కొడుకుల గనపోతి తల్లి,
నాకు కోరికలు తీరబాయే, నేను బిడ్డల కనపోతినమ్మ, నాకు భ్రమలు తీరబాయనమ్మా.
అయ్య రవడ రవల్ల రవ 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 కన్న తల్లి సుగుణవాది సుగుణవాది
కన్న తల్లి సుగుణవాది సుగుణవాది.
కన్న తల్లి కంటికి పుట్టడు కన్నీళ్ళు తీసుకుంటా ఓ తల్లులాల మాకు ఏనాడు ఎంత ధనం ఉండి ఎందుకు, ధాన్యం ఉండి ఎందుకమ్మా, కొడుకుల బిడ్డల సంతాన బలం నాకు లేకపాయనమ్మా. అమ్మని పిలిపించుకునే భాగ్యం నాకు లేకపాయ, పాపని పిలిపించుకునే భాగ్యం నా భర్తకు లేకపాయే, ఈ దానం చేసిన లాభం లేకపాయే, ఈ ధర్మం చేసిన లాభం లేకపాయే. ఈ దానం ఎందుకమ్మా, ఈ ధర్మం ఎందుకు? గొడ్డుది గొడ్డుది అంటుంటే నా జాలి గుండె జల్లం అంటున్నది, నా గుండెలకు బెల్లం అంటున్నాయమ్మా. నేను గొడ్డు నిందమయ్యలేను తల్లి. పొద్దు పొద్దున లేచి ఏనాడికనగాని పురిటి గొడ్డురాలు ఏనాడికి ముఖం చూడరాదు. పురిటి గొడ్డురాలు ముఖం చూస్తే బహుపుణ్యం అన్నారు, అరటి గొడ్డురాలు ముఖం చూస్తే అష్ట దరిద్రం అన్నారు. ఒక కొడుకుల కన్నా అడిదాని ముఖం చూడరాదన్నారు. ఏనాడి గుడ్డిదాని ఏనాడి కొడుకుల బిడ్డల సంతాన బలం లేకుంటే నన్ను గొడ్డిది గొడ్డిదని ఏనాడి పంచ పెరణాలు పెడుతున్నారమ్మా.
అయ్య రవడ రవల్ల రవ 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 ఏమిటమ్మ తల్లులాలా తల్లులాలా,
ఏమిటమ్మ తల్లులారా తల్లులారా,
ఈ రాజ్యంబు లోపలాను తల్లులాలా,
అయ్యా రాజమ్ము లోపలాను తల్లులారా,
దేశంబు లోపలాను తల్లులాలా,
అయ్యా దేశము లోపలాను తల్లులారా,
నాకు కొడుకుల బిడ్డల సంతు నా కల్లగా
అయ్యా కొడుకుల బిడ్డల సంతు నా కల్లగా,
నా కళ్ళ లేకపాయా నా తల్లిరా.
అయ్యా నా కళ్ళ లేకపోయా నా తల్లిరా.
ఓ తల్లి, కొడుకుల బిడ్డల సంతాన బలము నాకు లేకబాయే, నేను తొట్టి గడ్డపోతి జోగాల పాట వాడపోతినమ్మా.
ఆ
రాజ్యాలు ఉండి ఏల, దేశాలు ఉండి ఏల, బంగులాలు ఉండి ఏల, భవంతులు ఉండి ఏల, మేడలు ఉండి ఏల, మిద్దెలు ఉండి ఏల, నా గర్భవాసమందు ఏ ఆడిది కోరుకునేదైనా ఎండి కోరుకోదు, బంగారం కోరుకోదు, ధనము కోరుకోదు, ధాన్యం కోరుకోదు, పెట్టుకోని సొమ్ములు కోరుకోదు, కట్టుకోని వస్త్రాలు కోరుకోదు. కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల భ్రమలు తీరాలంటారు. అమ్మా నేను కొడుకుల గనపోతే ఏనాడి కోరికలు తీరలేదు, బిడ్డల గనపోతే నమ్మా నాకు భ్రమలు తీరపాయే. మీరు కొడుకులు ఎంతమంది అని అడుగుతుంటే నా గుండెలు వలిగిపోతున్నాయి అమ్మా.